అందరికీ నమస్కారాలు యూట్యూబ్ ప్రేక్షకులకు. ఈరోజు శ్రీ అభయాంజనేయ ఆర్ట్ ప్రొడక్షన్ యూట్యూబ్ ఛానల్ ద్వారా ఇక్కడ ఉన్న కళాకారులందరికీ మా ప్రత్యేక వందనాలు. ఎందుకంటే పొద్దున్న సాయంత్రం వరకు అన్నం తినకుండా కష్టపడి ఈ సినిమా చేస్తున్న కళాకారులకు మన యూట్యూబ్ ఛానల్ శ్రీ అభయాంజనేయ ఆర్ట్ ప్రొడక్షన్ తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుందాము. మరి ఈ సినిమా ఏంటి అనేది మనం ఇప్పుడు చెప్పబోయే అంశము. ఈరోజు సమాజంలో ఏం జరుగుతుందంటే, తల్లిదండ్రులు చిన్నప్పటి నుంచి కొడుకులను పెంచి పెద్ద చేసినాక వారి దగ్గర వాళ్ళు ఎంత సంపాదిస్తారో అంతా ఈ కొడుకులే వాళ్ళ అవసరాల కోసం, వాళ్ళ చదువుల కోసం, బిడ్డల పెళ్ళిళ్ళ కోసం, కొడుకుల చదువుల కోసం, కొడుకు పెళ్ళిళ్ళ కోసం, వాళ్ళ ఉద్యోగాల కోసం వీళ్ళ ఆస్తి అంతా మొత్తం దారదత్తం చేసి చివరకు తల్లిదండ్రులు ఏమి లేక నిరాయుధులుగా మిగిలి వాళ్ళను తల్లిదండ్రులు తల్లిదండ్రులను కొడుకులు అంటే నిర్లక్ష్యంగా చూస్తున్నారు అనే దాని మీద మేము ఈ సినిమా చేస్తున్నాము. అంటే కొడుకులు కేవలం డబ్బు కోసమే తల్లిదండ్రుల మీద ప్రేమ చూపిస్తున్నారు. డబ్బు కోసం కాకుండా తల్లిదండ్రులను ప్రేమించాలి, తల్లిదండ్రులను గౌరవించాలి, తల్లిదండ్రుల పట్ల వినయతలు ఉండాలి. సమాజంలో తల్లిదండ్రుల తర్వాతనే తల్లి, తండ్రి, గురువు అనేది పదాలు మనకు ముఖ్యం. ఎందుకంటే సమాజంలో మనకు తల్లి, తండ్రి తర్వాత గురువు తర్వాత దైవం, ఈ రకంగా ఉంటుంది. కాబట్టి ఎవరైనా తల్లిదండ్రులను గౌరవించాలి. ఎంత పెద్ద పొజిషన్ పోయినా, ఎంత ఉన్నత శిఖరాలకు అయినా తల్లిదండ్రులు మాత్రం మరవద్దు. మనం తల్లిదండ్రులను చిన్న చూపు చూడద్దు. తల్లిదండ్రులకు సరైన గౌరవం ఇవ్వాలి, మర్యాద ఇవ్వాలి అనేది మనం ఈ సినిమా ద్వారా మన ప్రేక్షకులందరికీ కూడా చూపించాలనుకున్నట్టు తపన పడ్డాము. కానీ ఏదో రకంగా మా వంతు ప్రయత్నం చేసినాము. ఇది ఏ రకంగా ఉన్నా తప్పప్పులున్న ప్రేక్షకులు దీన్ని ఆదరించి ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా ఈ వీడియో చూసి అందరూ కూడా దీన్ని లైక్ చేస్తారనే ఒక మంచి ఉద్దేశంతో మాత్రం ఈ సినిమా తీస్తున్నాము. ఎంతోమంది కష్టపడరు, పొద్దున్న నుంచి ఎవరు కూడా తిండి తినకుండా కూడా ఈ సినిమా తీసిర్రు. ఆ తీసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. ఈ షూటింగ్ తీసిన వారికి కూడా ధన్యవాదాలు. కెమెరామెన్కు వీళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. మరియు పేరు పేరు అందరికీ ధన్యవాదాలు. మన పెద్దలు మన తండ్రి పాత్ర నరారన్న మాట్లాడవలసిందిగా ఒక నిమిషం కోరుతున్నాం.
ప్రేక్షకులకు నమస్తే. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ ఈ సినిమా చూసి ఆదరించగలరని ప్రార్థిస్తున్నాం.
అదేవిధంగా మన రామ్మోహన్ అన్న తన పరిచయం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
నా పేరు రామ్మోహను, రామకృష్ణపూర్. యూట్యూబ్ ఛానల్ అందరికీ నా యొక్క ధన్యవాదాలు. ఈ సినిమా చూసి అందరూ సబ్స్క్రైబ్ చేయాలని మా యొక్క మనవి.
సబ్స్క్రైబ్ చేసి అందరూ వాళ్ళ పరిచయం చేసుకో.
ఇంకోరు
అందరు ఎందుకు నాన్న చెప్పు, సరిపోతుంది.
సరిపోతుంది.
ఇదే అరగంట అయిపోతుంది.
సరే, ఇది మేము మా సినిమా నచ్చినట్లయితే చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి.
షేర్ చేయండి.
షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం మాత్రం ఎయిటీ పర్సెంట్ మర్చిపోవద్దు. కామెంట్ కూడా పెట్టండి మీకు నచ్చకపోతే. Thank you for watching for the video. Thank you, thank you, thank you.
Thank you.
అలా.
ఓకే.